ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయ్యాయి. మరో 5 రోజుల్లో ఎన్నికల ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. గెలుపుపై ఎవరి ధీమా వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ఈ 2024 ఎన్నికలు వివిధ పార్టీల అధినేతలకు నేర్పిన పాఠాలు ఏంటి అనే దాని మీద మనం మాట్లాడదాం సార్. ముందుగా 44 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నేర్చుకోవాల్సిన పాఠాలేంటి, ఈ ఎన్నికలు ఆయనకు నేర్పిన పాఠాలేంటి?
మొదటి పాఠం ఏంటి అంటే అంత భిన్నమైనటువంటి ఆ వైఖరులు తీసుకోకూడదు.
సార్?
నేను ఇంతకుముందు ఒక సందర్భంలో మోడీని విపరీతంగా తిట్టి, మరో సందర్భంలో మోడీని పొగిడి, ఈ రెండింటి మధ్య ఈ గ్యాప్ వల్ల ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చింది చంద్రబాబు.
సార్
మోడీ పొత్తు కొరకు పడిగాపులు కాయాల్సి వచ్చింది, బీజేపీ నాయకుల వెనకాల తిరగాల్సి వచ్చింది. ఇంత సీనియర్ నాయకుడై మోడీ కన్నా ముందే ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఢిల్లీకి 2 సార్లు 3 సార్లు పిలిపించుకున్నారు అమిత్ షా, జేపీ నడ్డా. కానీ ఆ రకమైనటువంటి గౌరవం ఎందుకు దెబ్బతిన్నది? కారణం ఏంటంటే ఒక కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల. ఈ ఎన్నికల్లో కూడా చూడండి, ఒక్క బీజేపీ విషయంలోనే కాదు, వాలంటీర్లు ముందేమన్నారు, వాలంటీర్లు మహిళలు అక్రమ రవాణా చేస్తున్నారు అన్నాడు. మళ్ళీ వెంటనే ఏమన్నాడు, మహిళలు వాలంటీర్లు అవసరము, వాళ్ళకి 5,000 కాదు 10,000 ఇస్తా అన్నాడు. ఒకసారి ఏమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా గొప్ప చట్టం అని తమ నాయకుడైన కేశవ్తోనే అసెంబ్లీలో మాట్లాడించారు చంద్రబాబు నాయుడు. తర్వాత వెంటనే అసలు ఇది ప్రమాదకరమైన చట్టం, మీ భూములు కొట్టేస్తారు అన్నాడు. సో ఇలా నేను ఒక పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల సమయంలో టీడీపీ నేతలు ఏం విమర్శించారో ఇప్పుడు యూట్యూబ్లో కొరత దొరుకుతాయి కదా, మళ్ళీ పవన్ కళ్యాణ్ చాలా గొప్పవాడు అంటున్నారు. సో ఈ ఎక్స్ట్రీమ్ పొజిషన్స్ సింక్ అవడం చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీకి క్వశ్చన్ అయింది. ఒకసారేమో సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం నాశనం అవుతుంది, ఖజానా ఖాళీ అవుతుంది, శ్రీలంక అవుతుంది, ఆంధ్రప్రదేశ్ అంటారు. మళ్ళీ వెంటనే తాను సంక్షేమ పథకాలు అంతకన్నా ఎక్కువ అమలు చేస్తా అంటూ సూపర్ 6 అంటారు. ఒకసారి ఎన్నికల వరకు అమరావతి కేంద్రంగా తెలుగుదేశం పార్టీ ఈ 5 ఏళ్లలో రాజకీయ కార్యాచరణ చేసింది. మీరు ఎన్నికల్లో అమరావతి రెఫరెండంగా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో పోరాడాడు. మీరు చూడండి అమరావతి ఎంత ప్రముఖంగా ఈ ఎన్నికల్లో అంశంగా టీడీపీ మార్చిందో చూడండి మీరు. అందువల్ల ఇలా అనేక పొజిషన్స్, ఒక్కటి కాదు రెండు కాదు, ఒక కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల క్రెడిబిలిటీ క్వశ్చన్ వస్తుంది. చంద్రబాబు నాయుడుకు అడ్మినిస్ట్రేషన్లో, డెవలప్మెంట్ విజన్లో, లిబరల్ ఎకనామిక్ రిఫార్మ్స్లో చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి ప్రత్యేకత, టెక్నాలజీని అడాప్షన్లో చంద్రబాబు నాయుడు పూర్తిగా జనం యాక్సెప్ట్ చేస్తారు. That the brand Chandrababu. So ఎవరు కాదనలేరు కదా. నేను ఈ మధ్య ఒక టీడీపీ నాయకుడు ఫోన్ చేసి చెప్తున్నాడు, సార్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని తెలుగువారికి పరిచయం చేసిన చంద్రబాబుని మీరన్నంత గట్టిగా మా టీడీపీ నేతలు కూడా ఎవరు చెప్పుకోలేదు సార్ ఎన్నికల్లో అని. ఒక చంద్రబాబు నాయుడు చెప్పాడు తప్ప ఏ ఒక్క టీడీపీ లీడర్ కూడా చెప్పుకోలేదు సార్ అంటే. నిజంగా నేను చాలాసార్లు అన్నాను.
ఎందుకంటే ఇవన్నీ ఫ్యాక్ట్. నాలాంటి వారికి ఫ్యాక్టే మాట్లాడు తప్ప భిన్నమైన సొంత అభిప్రాయాలతో వ్యక్తి అంటే పర్సనల్ ఇంట్రెస్ట్లు ఉండవు. అందువల్ల చంద్రబాబు నాయుడుకు టెక్నాలజీ అడాప్షన్ కానీ, లిబరలైజేషన్, ఎకనామిక్ లిబరలైజేషన్ కానీ, డెవలప్మెంట్ గురించి ఆలోచించడం కానీ, అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్ చేయడం, ఈ నాలుగు అంశాల్లో చంద్రబాబు నాయుడుకున్న స్ట్రెంగ్స్ అవి ఒక ఆయన బ్రాండ్. అదే సమయంలో ఒక కన్సిస్టెన్సీ ఉండడు, అండ్ ఒక ఇన్కన్సిస్టెంట్, ఇవాళ ఒకటి రేపు ఒకటి యూటర్న్ తీసుకుంటాడు, ఈ విమర్శ ఉంది. అందువల్ల అది పోగొట్టుకోగలిగితే చంద్రబాబు నాయుడు పట్ల క్రెడిబిలిటీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇది మొదటిది. రెండవది ఏంటి అంటే రాష్ట్రంలో తన ప్రభుత్వం ఏమి చేసింది 5 ఏళ్లలో అనేది చెప్పడం కన్నా జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదో ఎక్కువ చెప్పారు. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఓడించాలి అనే అంశం ఎక్కువ చెప్పారు. టీడీపీని కూటమిని ఎందుకు గెలిపించాలో చెప్పలేదు మీరు గమనిస్తే. సో ఆఖరికి మహిళలకు ఉచిత బస్సు రవాణా అనే పథకం కూడా ఎక్కడ ప్రచారం లేదు. సో అందువల్ల ఒక ఫియర్ అనే ఎమోషన్, అంటే భూమిపైన ఫియర్, జగన్ వస్తే ఏదో జరిగిపోతుంది అనే ఫియర్ను ఎన్నికల్లో ఒక అస్త్రంగా చంద్రబాబు ప్రయోగించాడు. ఇది అన్ని సందర్భాల్లో సక్సెస్ ఇవ్వదు. ఫియర్ కన్నా ప్రజలకు ఏం చేస్తావు, ఈ కూటమి అధికారంలోకి వస్తే ప్రజలకు నేను ఇది చేస్తాను అని చెప్పగలగాలి. అలాగే తాను 5 ఏళ్ల పాలనలో తాను ఇది చేశాను అని చెప్పగలగాలి. అందువల్ల ఒక నెగటివ్ క్యాంపెయిన్ ఈ ఎన్నికల్లో లాభపడినా లాభపడకపోయినా ఎల్లకాలంలో రాజకీయాల్లో నిలబెట్టేది పాజిటివ్ క్యాంపెయిన్. తనకంటూ ఒక పాజిటివ్ ఓటు తెచ్చుకున్న వారు ఎన్నికల్లో ఓడిపోరు. తనకు ఈ ప్రత్యర్థుల నెగటివ్ ఓటు పైన ఆధారపడ్డ వాళ్ళు ఒక ఎన్నికలో గెలుస్తారు, ఒక ఎన్నికలో ఓడిపోతారు. అందువల్ల తెలుగుదేశం పార్టీ ఒక పాజిటివ్ ఓటు తెచ్చుకోవాలి. తర్వాత పార్టీ ఒకప్పుడు చాలా బలమైన పార్టీ, ఇప్పటికీ కూడా ఆ బలమే టీడీపీని బతికిస్తుంది. 2012లో జగన్మోహన్ రెడ్డి తిరుగుబాటు నేపథ్యంలో అసలు 12 చోట్ల ఉప ఎన్నికలు జరిగితే అత్యధిక చోట్ల డిపాజిట్ గల్లైంది టీడీపీకి. అలాంటి పార్టీ అటు జగన్మోహన్ రెడ్డి ఫెనామినా, ఇటు తెలంగాణ ఉద్యమం తెలుగుదేశాన్ని బలహీనపరిచినా కూడా 2014లో తిరిగి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాగలిగాడు. తెలంగాణలో 15 సీట్లు తెచ్చుకోగలిగింది. అది తెలుగుదేశం యొక్క నిర్మాణ గొప్పతనం. తెలుగుదేశం పార్టీకి ఉన్న శ్రేణులు, తెలుగుదేశం పార్టీకి ఉన్న క్యాడర్. అన్ఫార్చునేట్లీ అది కాలక్రమేణా ఆ క్యాడర్ బలహీనపడుతూ వచ్చింది. పార్టీ పైన కేంద్రీకరణ తగ్గింది. పార్టీలో అవకాశవాదులు చుట్టూ చేరారు. పార్టీలో ధనుకులు, డబ్బు పెట్టే వారి పైన చంద్రబాబు నాయుడు ఎక్కువ నమ్మకం పెట్టాడు. జెండా పట్టుకొని జీవితకాలం పనిచేసి రాజకీయాల్లో ఆస్తులు పోగొట్టుకున్న వారు అలాగే ఉన్నారు. మీకు రాజమండ్రిలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఒక ఉదాహరణ.
గోరంట్ల బుచ్చయ్య చౌదరి నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు 1970sలోనే ఆయన భారీగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వ్యక్తి. సో అంత ఆస్తులు కరిగిపోయారు రాజకీయాల్లో. కానీ ఆయన ప్రతిపక్షంలో ఉండగా ఉపనాయకుడు అయ్యాడు, అధికారంలో ఉన్నప్పుడు ఆయన పక్క పెట్టారు, దూరం పెట్టారు. సో ఇలాంటి నాయకులు చాలామంది ఉన్నారు తెలుగుదేశంలో. కేవలం రాజకీయ నిబద్ధతతో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు కాలం నుంచి ఇప్పటి వరకు ఆ పార్టీ అంటుపెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటి సోషల్ మీడియా పిచ్చి వాళ్ళకి తెలియదు పాపం. సో కానీ అలాంటి వాళ్ళు దూరం అయ్యారు. అవకాశవాదులు, సందర్భోచితంగా అధికారం ఉన్నప్పుడు దగ్గరుండేవారు, డబ్బు సంచీలతో వచ్చేవారు దగ్గరయ్యారు. అది చంద్రబాబు నాయుడు గతంలో ఓడించింది. ఒకవేళ ఈసారి కనుక సానుకూల ఫలితాలు వస్తే పార్టీలో జెండా పట్టుకున్న లాయల్ వర్కర్ను గౌరవించండి, పార్టీని నిర్మించండి, పార్టీయే రాజకీయాన్ని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బలహీనత కూడా అదే, పార్టీ నిర్వీర్యమైంది కింది దాకా. సో జగన్మోహన్ రెడ్డి అనుభవం కూడా చెప్తాం, చంద్రబాబు నాయుడు అనుభవమే కాదు.
సార్
అందువల్ల ఒక బలమైన రాజకీయ పార్టీ, నిబద్ధత కలిగిన కార్యకర్తలు, శ్రేణులు తెలుగుదేశానికి బలం. ఆ బలాన్ని పోగొట్టుకున్న తర్వాత ఒక కొత్త సెక్షన్ చుట్టూ చేరితే మీకు ఒక ఉదాహరణ చాలు కదా. నారాయణ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఆయన పక్కనే ఉన్నాడు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా అమరావతిగా.
సార్
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ల వరకు నారాయణ కనబడ్డాడు చంద్రబాబు నాయుడు పక్కన, మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు పోటీ చేస్తున్నాడు.
మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తారు.
మీరు చూడండి, ఇది ఒక్క ఎగ్జాంపుల్. సో అది తప్పు నారాయణ కూడా అన్నాను నేను. ఆయన మరి ఒకవేళ నిజంగానే ఎన్నికలు అయ్యాక కూడా చంద్రబాబు నాయుడు పక్కన ఉంటే జగన్మోహన్ రెడ్డి దాడికి నారాయణ విద్యాసంస్థలని మూతపడేవి. సో ఆయన అందువల్ల వ్యాపార రాజకీయ నాయకులపైనే ఆధారపడి రాజకీయం చేస్తే వ్యాపారస్తులకు సహజ ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళ తప్పని కూడా నేను అనను. వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాలపైన వీరోచితంగా పోరాడడం సాధ్యం కాదు. అందువల్లే చంద్రబాబు నాయుడు వాళ్ళ సహాయం తీసుకోవడం తప్పులేదు, నీకు నారాయణ సహాయం తీసుకోవడం తప్పని నేను అంటలేను. కానీ పార్టీ నమ్మాల్సింది పార్టీ కార్యకర్తలపైన, పొలిటికల్ యాక్టివిస్ట్ పైన నమ్మాలి, గ్రాస్ రూట్ పొలిటికల్ యాక్టివిస్టుల మీద నమ్మాలి. సో ఎలక్షన్ పొలిటికల్ మేనేజర్ల మీద నమ్మద్దు. చంద్రబాబు నాయుడు చేసిన పొరపాటు ఏంటంటే ఈ dependent more on political managers. కానీ నిబద్ధత కలిగిన తెలుగుదేశం కార్యకర్తలు లక్షల సంఖ్యలో ఉన్న పార్టీ అది. అందుకే ఎన్నిసార్లు దెబ్బతిన్నా మళ్ళీ చిగురిస్తూ మళ్ళీ అధికారంలోకి రాగలిగింది. చరిత్ర చెప్పిన సత్యం కదా ఇది. సో అలాంటి దాన్ని నిలబడగలగాలి కదా. అందువల్ల ఇలా అనేక అనుభవాలు ఈ ఎన్నికలు చంద్రబాబు నాయుడుకి ఇచ్చాయి. చంద్రబాబు నాయుడుకే కాదు, జగన్మోహన్ రెడ్డికి విలువైన అనుభవాలు ఇస్తాయి, పవన్ కళ్యాణ్ కూడా విలువైన అనుభవాలు ఇస్తాయి కదా.